హాయ్ అండి, welcome to my channel Hari Lakshmi. వాళ్ళ మన శారీస్ కుచ్చిళ్ళు వేసేద్దాం. ముందు శారీ కుచ్చిళ్ళు వేయడానికి నేను తీసుకున్న మెటీరియల్ ఎల్లో థ్రెడ్ గోల్డ్. ఇది చుట్టిన తర్వాత ముళ్ళు వేయడానికి. ఆల్రెడీ పింక్ ఉందండి, పింక్ అయిపోయింది, ఆల్రెడీ కుచ్చిళ్ళు వేసేసాను. ఒకటి దబ్బలం, glue, tape, chalk chalk piece, small సూది, ముడి వేయడానికి. ఇది ఇట్లాగా దారం చుట్టేసుకోవడానికి ఈ ప్యాడ్ తీసుకున్నాను. ఈ బాల్స్ తీసుకున్నాను.
పల్నాడు ఆయన కలవమని చెప్పింది
అయితే ఫస్ట్ ప్యాడ్కి ఇలాగా దారం చుట్టేసుకోవాలండి.
కలవమని పంపించేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా అని అడిగాను.
ఇలా తిరిగి వచ్చిన తర్వాత ఒకటిగా లెక్క పెట్టేసుకోండి.
ఆ డెబ్బై ఒకసారి మాట్లాడదాం అనుకుంటుంది, పల్నాడులో ఖాళీ లేదంట.
టూ హండ్రెడ్ టైమ్స్ చుట్టాలి ఇది.
ఉందో లేదో మీకు ఎందుకంటే
ఈ మొత్తం టూ హండ్రెడ్ టైమ్స్ చుట్టేసానండి. కుందాం అంటే మనకి పెద్ద సూదిలో దూరాలు కాబట్టి ఇట్లా గ్లూ అంటించి ఇలా అనుకుంటే అన్ని దారాలన్నీ అతుక్కుపోతాయండి, సన్నగా వచ్చేస్తుంది. ఈజీగా ఈ సూదిలో పట్టేస్తుంది అనమాట. అలాగా ఎలా వేస్తున్నానో చూసేయండి.
ఏం చేస్తారు
ముందుగా ఇట్లాగా ఈ పెద్ద సూదిని ఇలా గుచ్చేసుకొని
అంతా కూడా వాస్తవంగా నాయకుడిగా రోమన్స్ని మేము అసలు లెక్క చేయము,
చిన్నగా స్లోగా లాక్కుంటూ
పట్టించుకునేవాడు కాదు. కాకపోతే ఏంటంటే మీరు ఫ్యామిలీ దూరం, మీరు కవర్ చేసుకుంటా ఇన్ని ఫ్యామిలీలు కూడా పక్కన పెట్టుకుంటా బాధ్యత తీసుకున్నప్పుడు మాటలు పట్టడం లేదు కదా, జరిగేది ఎట్లాగూ జరిగిద్ది.
ఇంకొక సూది సన్న సూది ఉంది కదా కదండి, అది ఇలాగా రెండు పేటల దారం పెట్టేసుకుని ఇప్పుడు ముడేసేద్దాం.
వచ్చాను.
జారిపోకుండా జాగ్రత్తగా ముళ్ళేసుకోవాలండి. ఇది దారం వరకునే లూజ్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
రెండు మూడు సార్లు ఇట్లా తిప్పేసుకొని ముళ్ళు వేసుకుంటే సరిపోతుందండి.
అది బాగా కూడా అనేక
వెనక వైపుకి తిప్పుకొని వెనక వైపు ముడేసుకుంటే నీట్గా ఉంటుందండి, ఊడిపోకుండా జస్ట్ అట్లా నాటు వేసినట్టు
అవును. నీ బండిలో ఉంటే ఇంకే పని కూడా చేయలేము, అట్లా ఉంటుంది.
చేద్దామండి.
పాతదా కొత్త ఆరు మందా?
బాల్ పెట్టేద్దాం. బాల్ కొద్దిగా కొంచెం గ్లూ తీసుకు
కూడా లెక్కలో వేయాలి ముందు.
ఏంలే ఏం చేస్తాడు అనుకుంటున్నారు వాళ్ళు.
ఇలాగ అంటించేసుకోవాలి.
మొట్టమొదటి రోజు అడిగాను సార్, ఆ రోజు ఏదో పీకే మీద ఎగిరావు అయిపోయింది. మళ్ళీ నేను విషయం చెప్పాను కదా, ఎందుకు అవకాశం ఇచ్చావు పనులు ఏందని అడిగాను.
ఇట్లా పైకి జరుపుకోవాలండి, అప్పుడు ఫిట్గా ఉంటుంది.
అడిగితే "ఆ, కాదండి మళ్ళీ రీజాయినింగ్ అయ్యి వచ్చాను కదా, అందువల్ల నేను కాన్ఫరెన్స్ అయితే ఇవ్వాలి, రీజాయినింగ్ అయ్యి వచ్చిన కారణంగా నేను ఇవ్వకుండా వెనక్కి ఇచ్చాను అని చెప్పి పట్టుకొచ్చాను.
మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి నాటు వేసుకుంటే బాగుంటుంది. వైపు వేసుకుంటేనే నీట్గా ఉంటాయండి.
ఏమన్నా రీజాయినింగ్ date of date of joining మార్చి అట్లా ఏమైనా తెలిసింది కదా, అట్లా ఏం లేదు కదా, చేస్తా చేస్తా కాదనుకున్నా.
టేపు ఇక్కడ నుంచి
ఉమ్. ఆ, ఆ, కరెక్టే కానీ ఈ కొన్ని విషయాలు కొన్ని కొన్ని మార్చారు.
ఇక్కడ వరకు అండి రెండు అంగుళాలు తీసుకున్నాను. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలండి, లేకపోతే చూడండి కరెక్ట్గా రెండు అంగుళాలు కట్ చేస్తున్నాను.
ఎవరికి మారింది ఎవరికి మారలేదని ఊటీ మారింది, భీమరాజు మారింది. అదేంటంటే మనకు క్లియర్గా తెలియాలంటే ఒక ప్లేస్కి రావాలి.
ఈ ఒక కుచ్చు నుండి ఇంకొక కుచ్చుకి ఉన్న మధ్య గ్యాప్ కూడా రెండు అంగుళాలే తీసుకున్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. నాకైతే బాగా నచ్చేసింది. మీకు ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి.